ఎస్వీ గోశాలలో గోవుల మృతిపై టీడీపీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సంచలన ఆరోపణలు ఒకరి ఒక్కసారిగా తిరుమలలో రాజకీయాల్ని వేడెక్కించాయి. ఇవాళ పది గంటలకు ఎస్వీ గోశాలకు రావాలని, అక్కడ నిజాలేంటో చూపుతానని వైఎస్ జగన్, అలాగే భూమనకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సవాల్ విసిరారు. ఈ సవాలుకు భూమన స్వీకరించారు. ఎస్వీ గోశాలకు వెళ్లాలని భూమన నేతృత్వంలో వైసీపీ శ్రేణులు తీవ్రంగా ప్రయత్నించాయి. అయితే పోలీసులు ఇంటి దగ్గరే భూమనతో పాటు తిరుమల ఎంపీ గురుమూర్తి, మాజీ మంత్రులు ఆర్కే రోజా, నారాయణమూర్తి, tirupati, చంద్రగిరి వైసీపీ సమన్వయకర్తలు భూమన అభినయ్, చెవిరెడ్డి మోహిత్లను అడ్డుకున్నారు. దీంతో చాలాసేపు రోడ్లపైనే భూమన, గురుమూర్తి, నారాయణస్వామి పడుకుని నిరసన తెలిపారు. పోలీసుల నుంచి అనుమతి రా రాకపోవడంతో వాళ్లంతా తమ పార్టీ కార్యాలయంలో కూర్చున్నారు. ఈ సమయంలో చంద్రగిరి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యేలు పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి సవాల్ స్వీకరించి భూమనకు ఫోన్ చేశారు. అన్నా, మేము మీ కోసం ఎదురు చూస్తున్నాం, వస్తే మాట్లాడుకుందాం అని వాళ్ళిద్దరూ అన్నారు. ఇందుకు భూమన స్పందిస్తూ మమ్మల్ని పోలీసులు అడుగడుగునా అడ్డుకుంటున్నారు. గోశాలకు వచ్చేందుకు అనుమతించడం లేదు. మేము అక్కడికి రావడానికి సిద్ధం. మీరు ఎస్కార్ట్లను పంపితే వస్తాం అని అన్నారు. మీ చుట్టూ పోలీసులెవ్వరూ లేరే అని బొజ్జల సుధీర్ రెడ్డి అనడంతో భూమన ఆయనకు చివాట్లు పెట్టారు. గత రాత్రి నుంచే తమ ఇంటి ఇంటిని పోలీసులు చుట్టుముట్టారని అన్నారు. అనంతరం భూమన నేతృత్వంలో మళ్లీ గోశాలకు వెళ్లడానికి అంతా కదిలారు. కానీ మళ్లీ పోలీసులు అడ్డుకున్నారు. ఒకవైపు తనకు ఎమ్మెల్యేలు నాని, సుధీర్ ఫోన్ చేసి రావాలని పిలిచారంటూ కాల్స్ కాల్ రికార్డింగ్ ను పోలీసులు అధికారులకు వినిపించారు. అసలు పోలీసులే అడ్డుకోలేదని కూడా అంటున్న విషయాన్ని వాళ్లకు చెప్పడంతో పాటు వినిపించారు. తమను అడ్డుకోవడం పద్ధతి కాదని అన్నారు. కానీ పోలీసులు వినిపించుకోలేదు. ఈ మొత్తం వ్యవహారాన్ని మీడియా తమ కెమెరాలో రికార్డు చేసింది. ఇదే సందర్భంలో తిరుమల ఎంపీ గురుమూర్తి ఎంపీ గురుమూర్తి tirupati సమన్వయకర్త భూమన అభినయ్ పోలీసుల కన్నుగప్పి ఎస్వీ గోశాల వద్దకెళ్లారు. అభినయ్ని పోలీసులు అడ్డుకుని ఎస్వీ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలించారు. కేవలం tirupati ఎంపీ గురుమూర్తినే లోపలికి అనుమతించారు.
వైసీపీ లేవనెత్తిన అనుమానాల్ని నివృత్తి చేయాల్సిన టీడీపీ ఎమ్మెల్యేలు ఆ పని చేయకపోగా tirupati ఎంపీతో వాదనకు దిగడం గమనార్హం. సవాల్ విసిరి విసిరి రావట్లేదేంటని ఎంపీని నిలదీశారు. మీరొచ్చినట్లుగానే భూమన కూడా రావొచ్చు కదా అంటూ ఎంపీతో వితండవాదం చేశారు. కనీసం సమయం అని చూసుకుందాం స్పృహ కూడా లేకుండా టీడీపీ ఎమ్మెల్యేలు మాట్లాడడం ఆశ్చర్యం కల్పించింది. ఈ మొత్తం వ్యవహారంలో టీడీపీ అసభ్యపాలైంది అభాసుపాలైంది. సవాల్ విసిరిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అడ్రస్ లేరు. ఆయనకు మీడియా ఎదుటే భూమన ఫోన్ చేశారు. సవాల్కు తాను సిద్ధంగా ఉన్నానని, మీరెక్కడా అని ప్రశ్నించారు. అటువైపు నుంచి వాయిస్ లేకపోవడం గమనార్హం. పరువు పోతుందని భావించిన టీడీపీ, జనసేన అధిష్ఠానాలు పోలీసుల్ని అడ్డం పెట్టుకుని డ్రామా నడిపించినప్పటికీ రక్తి కట్టలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.